अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
हाँ।
హలో.
తెలంగాణ గడ్డ మీద
జై తెలంగాణ! సామాజిక తెలంగాణ! సామాజిక తెలంగాణ!
పులి బిడ్డ జయంత్ సింగ్ బలం.
సాధిస్తాం, సాధిస్తాం! సామాజిక తెలంగాణ సాధిస్తాం, సాధిస్తాం! సాధిస్తాం, సాధిస్తాం! తెలంగాణ వర్ధిల్లాలి కపిల్ నాయక్ గారి నాయకత్వం.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
ఎస్సీ, ఎస్టీ, బీసీలకే రాజ్యాధికారం ఉండాలి. అట్లా లేదు. సుదీర్ఘకాలంగా ఈ దేశంలో ఈ శక్తులు, ప్రబలమైనటువంటి శక్తులు ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలను తొక్కివేయడం జరుగుతుంది. వాళ్ళకు రాజ్యాధికారం అనేది లేకుండా చేయడం జరుగుతుంది. నిన్న మొన్న ప్రహసనం కూడా మనం చూసాం. జీవో 42% బీసీలకు రిజర్వేషన్ అని జీవో, అది ఎట్లాగో కొట్టేస్తారని తెలిసి కూడా గవర్నమెంట్ ఇచ్చింది. అంత మోసపూరితం, మోసం చేయడానికి ఓట్ల కోసం. ఆ జీవో ఎట్లాగో రేపు 2 వారాల తర్వాత కోర్టులో అది ఉంటుందని నేనైతే అనుకోను. అప్పుడు ఏంటంటే పార్టీ పరంగా 42% మేము ఇస్తామని చెప్పి ఎలక్షన్లో పోతే అప్పుడు ఏమవుతుంది? మళ్ళా బలవంతులు, శక్తిమంతులు, డబ్బున్నోళ్ళు పోటీ చేస్తారు. అప్పుడు 42% ఇచ్చినా ప్రయోజనం లేదు, అది మరొక మోసం. కాబట్టి ఈరోజు చట్టపరంగా బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. అదే పద్ధతిలో తెలంగాణ యువత, ముఖ్యంగా తెలంగాణ యువత అన్నది ఈరోజు రాజకీయాల్లోకి రావాలి. మా ఇంకో స్లోగన్ ఏంటంటే యువత మేలుకో తెలంగాణ ఏలుకో. ఎందుకంటే మనంతా కష్టపడి నేను 69 ఉద్యమంలో 10th class ఉన్నప్పుడు జైలు పోయినా ఒకరోజు, అంటే మలి దశ తొలి దశ ఉద్యమాలు రెండింటిలో పాల్గొన్నా. నా అనుభవంలో మేము మళ్ళీ 10 ఏళ్ల ఉద్యమానికి రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలో డిఎఫ్ఓ స్థాయి ఉద్యమానికి రాజీనామా చేసి వచ్చిన తెలంగాణ ఎస్సీ ఎస్టీ బీసీలకు ఒక సామాజిక తెలంగాణ, మనందరి చెందిన తెలంగాణ అవుతుంది అనుకుంటే దురదృష్టవశాత్తు కొన్ని కుటుంబాలు మనను దోపిడీ చేయడానికి పనికొచ్చింది. లక్షల కోట్ల వ్యక్తుల దగ్గర పోగైనటువంటి పరిస్థితి చూసినాం. ఆ పరిస్థితి పోవాలంటే ఎస్సీ ఎస్టీ బీసీలు విడిపోకూడదు, ఏకంగా ముందుకు నడవాలి. అట్లాంటి అభ్యర్థులు ఎస్సీ ఎస్టీ బీసీలు ఎక్కడున్నా గెలిపించుకోవాలి. 85 to 90% ఉన్న వాళ్ళు వెనకబడి ఉండడం ఏంటి, 15% ఉన్న వాళ్ళు మన మీద పెత్తనం చేయడం ఏంటి? కాబట్టి దీనికి వ్యతిరేకంగా ఈ అవేర్నెస్ చైతన్యాన్ని తీసుకురావడం కోసం ఈ చైతన్య యాత్ర అనేది కొనసాగుతుంది. నేను నా అంతటగా నేను ఈరోజు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేయాలి. ఎందుకు వచ్చినా అంటే ఈ శక్తులను ఏకీకృతం చేయడానికి నాకేమన్నా అవకాశం, నాకున్న శక్తి మీకు ఉపయోగపడాలని బయలుదేరి నేను. నా వాయిస్ అనేది మీరు కొందరు విన్నా, లేదా మీ ద్వారా మరికొందరు విన్నా, అంతకంటే మాకు కావాల్సింది లేదు. రాష్ట్రీయ లోక్దళ అభ్యర్థులు మేము పార్టీ పరంగా కూడా అన్ని పార్టీలకు పోటీ బీఫారాలు మీరు తెచ్చుకుంటే ఎస్సీ ఎస్టీ బీసీలకే చెప్తున్నా నేను, మీరు గెలిస్తే మాకు సంతోషం. మీకు వాళ్ళు బీఫారాలు ఇవ్వకపోతే మా దగ్గరికి రండి, మా పార్టీ నుంచి పోటీ చేయండి. మీకు కావాల్సిన ఎలక్షన్ మెటీరియల్ కావచ్చు, పాంప్లెట్లు కావచ్చు, కరపత్రాలు కావచ్చు, వాల్ రైటింగ్ కావచ్చు, మొత్తం మా పార్టీ ఇస్తుంది. అట్లాంటి అవకాశాలు లేని వాళ్ళు చాలా మంది ఉంటారు కాబట్టి అట్లా కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఆర్ఎల్డీ అభ్యర్థులుగా ఎవరైనా నిలబడితే మీరందరూ కూడా ప్రజలు ఆదరించండి, గెలిపించండి. ఎందుకంటే మేము పోరాడేది సామాజిక న్యాయం కోసం. ఆ న్యాయం ఎప్పుడు వస్తుందంటే అధికార పగ్గాలు మన చేతిలోకి వస్తేనే వస్తుంది. లేకపోతే టీఆర్ఎస్ 10 ఏళ్ళ లూటీ అయిపోయింది, ఇప్పుడు కాంగ్రెస్ నడుస్తుంది. అప్పుడేమో కుటుంబం 5గురు 6గురు లూటీ చేసినంటే ఇప్పుడు ఊరికి 5గురు తయారయ్యారు. ఈ ఊరికి 5గురు దోపిడీ చేస్తున్నారు. కాబట్టి ఈ దోపిడీ ఆగాలంటే ఖచ్చితంగా రాబోయే లోకల్ బాడీస్ లో ఎస్సీ ఎస్టీ బీసీలే పూర్తి అధికారాన్ని హస్తాంతరం చేసుకోవాలి. ఈ మాట చెప్పడానికి నాకు అధికారం కూడా ఉంది. ఎందుకంటే 2012లో కూడా అజిత్ సింగ్ గారి నాయకత్వంలో, జయంత్ సింగ్ నాయకత్వంలో మేము బీఫారాలు ఇచ్చాం. ఆ ఇచ్చిన బీఫారాలు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో 20 మందికి ఇస్తే 20 మంది ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇచ్చాం. అంటే 100% ఎస్సీ ఎస్టీ బీసీలకు టికెట్లు ఇచ్చిన ఒక చరిత్ర ఉంది. కాబట్టి ఈరోజు చాలా ధైర్యంగా మేము ముందుకు వచ్చి మేము చెప్తున్నాం.
మీరు సామాజిక చైతన్యంతో రాబోయే రోజుల్లో మా అభ్యర్థి గెలిపియండి, లేదా ఏ అభ్యర్థిని గెలిపించినా అతను ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ అభ్యర్థి, బీసీ అభ్యర్థి అయి ఉండాలని మీకు విజ్ఞప్తి చేస్తూ, నేను ఈ మెసేజ్ని మీరు అందరి దగ్గర తీసుకుపోవాలని విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు, మీడియా మిత్రులకు, ముఖ్యంగా పోలీస్ మిత్రులకు, అందరికీ షాద్నగర్ పౌరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు మేము సామాజిక చైతన్య రథయాత్ర అనేది మొదలుపెట్టాం. గన్ పార్క్ హైదరాబాద్ నుంచి అమరవీరుల స్తూపం నుంచి వారి అమరవీరులకు నమస్సుమాంజలు అర్పించి మొదలుపెట్టాం. దాని ఈటల రాజేందర్ గారు ఈ యాత్రను ప్రారంభించారు. మొట్టమొదటిగా నేను షాద్నగర్కు వచ్చా. ఈ యాత్ర యొక్క ఉద్దేశం ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు ఖచ్చితంగా ఏకం కావాలి, వాళ్ళ ఓట్లు చీలకూడదు, రాజాధికారం వాళ్ళ చేతిలోకి రావాలంటే మనం ఈ సామాజిక చైతన్యం తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికోసమని మేము బయలుదేరాను. దానికి మాకు చరిత్ర కూడా ఉంది. 2012 లోపల ఆర్ఎల్డీ పార్టీ మేము నడిపాం. ఆ సందర్భంగా 20 మంది మా దగ్గర ఎమ్మెల్యేలుగా పోటీ చేశారు. వాళ్ళందరికీ కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకే ఇచ్చాం సీట్లు. 20 సీట్స్ కూడా 100% ఇచ్చిన చరిత్ర ఉన్నటువంటి ఆర్ఎల్డీ పార్టీ మాది. కాబట్టి మాకు ఆ హక్కు కూడా ఉన్నది. ఏది ఎస్సీ ఎస్టీ బీసీలను ఏకం చేసేటువంటి ఒక ప్రయత్నానికి మాకు హక్కు ఉంది. ముఖ్యంగా తెలంగాణ వస్తుందనుకున్న సందర్భంలో 10 ఏళ్ళు బీఆర్ఎస్ లూటీ చేసింది తెలంగాణలో. కోట్ల కొద్దీ వ్యక్తులు మనమనడం ఎందుకు, పాప ఆయన కూతురే సర్టిఫికేట్ ఇచ్చింది, మేం కాదు తిన్నది ఈయన తినడం, ఏదైనా తినడం అయితే గ్యారంటీ కదా. సో అదే పద్ధతిలో మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినా కూడా ఏదైనా పరిస్థితి బాగుపడద్దు అనుకుంటే అప్పుడే వాళ్ళు 5-6 అయితే ఇప్పుడు ఊరికి 5-6 తయారైన లూటీ చేసేవాళ్ళు. యథేచ్ఛగా లూటీ చేసి ప్రజల సొమ్ము తింటున్నారు తప్ప ప్రజల గురించి కానీ ఎస్సీ ఎస్టీ బీసీల గురించి ఆలోచించట్లేదు. కాబట్టి ఈ ఆలోచన వాళ్ళు చేయాలన్నా ప్రభుత్వంలో మనం ఉండాలి. మనం ఉండాలంటే యువకులు ముందుకు రావాలి, యువకులు రాజకీయాల్లోకి రావాలి. యువకులు రాజకీయాలంటే భయపడితే ఇది జరగదు. సైబరాబాద్ పోయి మీరు రాజకీయాల గురించి మాట్లాడితే హే నాకెందుకు పంచాయతీ అంటారు. ఎందుకంటే ఈరోజు ఎమ్మెల్యే గెలవాలంటే 100 కోట్లు కావాలి మినిమం. అదేవిధంగా కార్పొరేటర్ హైదరాబాద్ ఎవరిని అడగండి, గెలిచిన కార్పొరేటర్ అన్న ఎంత పెట్టామంటే మినిమం 5 crores పెడుతున్నాడు. మినిమం 5 కోట్లు పెట్టి కార్పొరేటర్ తర్వాత ఏం చేస్తాడు, 100 కోట్లు పెట్టిన ఎమ్మెల్యే ఏం చేస్తాడు? సో ఈ పరిస్థితి మారాలంటే ప్రజల్లో చైతన్యం రావాలి. ఆ ఉద్దేశంతోనే ఈ యాత్ర మేము మొదలుపెట్టాం. మేము మా వంతుగా మొత్తం తెలంగాణ అంతా తిరిగి ఈ చైతన్య యాత్ర ద్వారా ప్రజలను అవేర్నెస్ క్రియేట్ చేసి వాళ్ళని గెలిపించే ప్రయత్నం చేస్తాం. నేను ఈ సందర్భంగా మరొక విషయం చెప్తున్నా, ఒకవేళ మీకు కనుక వివిధ పార్టీల్లో అవకాశాలు వాళ్ళు ఇవ్వకపోతే మా పార్టీకి రండి, ఆర్ఎల్డీ కూడా మీకు టికెట్లు ఇస్తుంది. ఆ టికెట్లు ఇచ్చిన సందర్భంలో మేము ఓటుకైతే డబ్బులు ఇవ్వం. ఖచ్చితంగా మీకు కావాల్సిన ఏమంటారు దాన్ని మెటీరియల్స్ అని, అది వాల్ రేటింగ్ కావచ్చు, లేకపోతే నీ కరపత్రాలు కావచ్చు, వాల్ పోస్టర్లు కావచ్చు, ఈవెన్ నామినేషన్ చేయడానికి డబ్బులు పెట్టాల్సి వస్తామని కూడా పార్టీ కడితే తప్ప ఓటు మేము కొనుక్కునే పరిస్థితులు లేవు. దానికి మేము వ్యతిరేకం. నేను 2 సార్లు ఎమ్మెల్సీ కాంటెస్ట్ చేసి గెలిచిన, తెలంగాణ ఉద్యమం యొక్క ఊపులో గెలిచిన, ఒక్కడికి కూడా ఒక్క రూపాయలు నేను.
వాళ్ళు ప్రజలు పాపం తెలంగాణ మీద అభిమానంతో ఓటేశారు. ఆ పద్ధతిలో ఎమ్మెల్యేలను, స్థానిక లీడర్లను గెలుచుకోవాలంటే వాతావరణం రావాలి తప్ప, డబ్బులు వాడిస్తే తీసుకొని, వాడు మందు పోస్తే తాగితే, వాడు తర్వాత ఒక్కరోజు మన భాగవతం సంగతి దేవుడు కానీ మన 5 ఏళ్ళు తొక్కి పారేస్తాడు, మనం లూటీ చేస్తాడు. అది ఆ వాతావరణం మారాలనేది ఆ చైతన్యం తీసుకురావడమే ఈ యాత్ర యొక్క ప్రధాన ఉద్దేశం.